Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన మంగళగిరి ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు పిలుపు మేరకు ఉండవల్లి సెంటర్లో దీపావళి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పీడ విరగడై నేటితో ఏడాది, కూటమి ఐక్యత వర్ధిల్లాలి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ కూటమి నేతలు చేసిన నినాదాలు ఆకాశాన్ని తాకాయి. ఈ సందర్భంగా తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, జనసేన నియోజకవర్గ నాయకులు జొన్నా రాజేష్ మాట్లాడుతూ రాజధానిని శ్మశానంతో పోల్చి రాష్ట్ర అభివృద్ధిని చంపేశారని, స్కాముల మీద స్కాములు చేస్తూ ప్రజాగ్రహానికి గురై 151లో 5 పోగొట్టుకుని 11కి పరిమితమయ్యారని దుయ్యబట్టారు. అందుకే పీడ విరగడై నేటికి సంవత్సరం అంటూ చేసుకుంటున్న సంబరాలకు విశేష ఆదరణ ఉందని పేర్కొన్నారు.
పీడ విరగడై నేటితో ఏడాది. ఇది మా జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఉదయం సంక్రాంతి, సాయంత్రం దీపావళి రాష్ట్రం మొత్తం జరుపుకుంటుంది. గత ఏడాది ఎక్కడ చూసినా వైసీపీ ప్రభుత్వం దోపిడీ, దోపిడీ, దోపిడీ. రాజధాని అమరావతిని శ్మశానం అన్నాడు. అప్పుడేమైంది? 151లో 5 పోయి 11 కూడా మిగల. అది ఆనాడు మన పవన్ కళ్యాణ్ ఈ మాట చెప్తే అందరూ నమ్మలేదు. కానీ ఎలక్షన్స్ అయ్యా తెలిసింది ప్రజాగ్రహం ఏ రకంగా ఉందో. రోడ్ల మీద వెళ్తుంటే గత ప్రభుత్వంలో రోడ్ల మీద ఈ నడిచిన వెళ్ళిన ఏ వాహనదారుడు కూడా ఆ ప్రభుత్వానికి ఓటేలా. కానీ ఈ సంవత్సరం చూడండి, తెనాలి రోడ్డు చూడండి, తెనాలి రోడ్డు వెళ్తుంటే ఎంత హాయిగా ఉంటుంది, ఎంత హుందాగా ఉంటుంది. ఒక తెనాలి రోడ్డు చాలు ఈ సంవత్సర పరిపాలన, సుపరిపాలన ఏ రకంగా ఎంత అద్భుతంగా సాగిందో. అలాగే మా చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, మా జనసేన పార్టీ మంగళగిరి ఇన్ఛార్జ్, ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకి వాడవాడల గ్రామ గ్రామాన జరుపుకోమంటంతో మేము ఇప్పుడే ఉండవల్లి సెంటర్లో అలానే తాడేపల్లి కార్యక్రమం జరుపుకున్నాం. ఈ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరూ మన టౌన్ అధ్యక్షులు అంబటి తిరుపతిరావు గారు కావచ్చు, అలానే మన రాష్ట్ర నాయకులు IT coordinator Chavakula Kotesh Babu కావచ్చు, దేవి గారు కావచ్చు, శ్రీధర్ గారు కావచ్చు, జిల్లా నాయకులు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క జనసేనాని పిలుపు మేరకి వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడికి నేను పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.
రాష్ట్ర IT విభాగం కోఆర్డినేటర్ చెవ్వాకుల కోటేష్ బాబు, తాడేపల్లి టౌన్ అధ్యక్షులు అంబటి తిరుపతిరావు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఉదయం సంక్రాంతి, సాయంత్రం దీపావళి వాడవాడలా ఘనంగా జరుపుకున్నామని అన్నారు. రహదారులను అటవీ ప్రాంతాల్లో వేసిన ఘనత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దేనని, గత 60 సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి ఇటువంటి గొప్ప పని చేయలేదని అన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మా ప్రీతమ నేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు పీడ విరగడై ఏడాది అనే కార్యక్రమం ప్రజలందరూ కూడా ఒక సంక్రాంతి ఉదయం జరుపుకుంటూ, దీపావళి రాత్రి జరుపుకుంటూ ఒక పండగ వాతావరణంలో అందరూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. దానికి కారణం గత ప్రభుత్వం ఆచరించిన నిరంకుశత్వం. ఏదైతే రోడ్లు మరియు మౌలిక వసతులన్నింటినీ పక్కన పెట్టి కేవలం బటన్లు మాత్రమే నొక్కుతూ డబ్బులు విచ్చలవిడిగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించి నాశనం చేసినటువంటి జగన్ రెడ్డి పాలనకి విరుడుగా ఈరోజు ఈ సంవత్సర పాలన సుపరిపాలన అందిస్తూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మంగళగిరి నియోజకవర్గంలో మనకి వాడవాడల ప్రతి గ్రామంలో కూడా ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి పిలుపు మేరకు అందరూ కూడా పాల్గొని దీపావళి అలాగే ఉదయం సంక్రాంతి ఉత్సవాలు, ముగ్గులు పోటీలు, ముగ్గులు వేసి ఆడవారు కూడా తమ వంతు సంతోషాన్ని వ్యక్తపరిచారు. మౌలిక వసతులు అలాగే గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో రోడ్లు వేస్తూ పంచాయతీరాజ్ శాఖకే వన్నె తెస్తూ నభూతో నా భవిష్యత్ అన్న విధంగా పవన్ కళ్యాణ్ గారి పాలన సాగుతూ ఉంది.
సంవత్సరం రోజులు గడిచింది. పీడ విరగడి అనే పిలుపు మేరకు ఈరోజు ఎంతో సంబరాలు చేసుకుంటూ దీపావళి పండగ, ఆ సంక్రాంతి పండగ ఆ విధంగా మా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ తాడేపల్లి పట్టణంలో కూడా మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా అభివృద్ధి అనేది పరిపాలనలో చేతగాని ముఖ్యమంత్రిని మనం ఎన్నుకోవటం వలన ఆ రోజుల్లో పరిపాలన ఏ విధంగా చేయాలో తెలియక చేసిన ముఖ్యమంత్రి ఈరోజు నేను ఎంతో అభివృద్ధి చేస్తాను అనే మాటలు అనేది అసత్యం అని ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఒక అటవీ ప్రాంతాల్లో 70 సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో ఎవరు వెళ్ళని, ఏ ముఖ్యమంత్రి కూడా వెళ్ళని ప్రదేశాలకు వెళ్ళి ఈరోజు రోడ్లు కానీ ఇవన్నీ బడుగు బలహీన వర్గాల కోసం ఏపిస్తున్నారంటే ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఏ విధంగా ఉన్నది అనేది ప్రజలే తెలుసుకుంటున్నారని నేను మాట్లాడుతూ ఇంతటితో.